దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి ధవలవర్ణుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియా కల్వరి ధవలవరుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తు మహిమ కలిగిన నామములో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? కల్వరి గిరిలో మన కొరకు ప్రాణాలు ప్రణంగా పెట్టిన మహిమాస్వరూపుడు, విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించిన అద్వితీయ సత్యస్వరూపుడు, ఆయన యొక్క శాశ్వతమైన కృప ద్వారా మనకి జయవిజయాలు అనుగ్రహిస్తున్న సర్వాంగ సుందరుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత నేడు మీకు నాకు జయము విజయము కలుగుచున్నది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం మనం. ప్రియమైన దేవులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తము చేత సంఘమును సంపాదించుకున్న నిమిత్తము కల్వరి శిలువ త్యాగమును ఎన్నుకోగలిగాడు. మనందరినీ కూడా బలవంతులుగా చేయటానికి, పరిశుద్ధుల గుంపులో ఉంచడానికి, శత్రుపై విజయం మనం పొందటానికి ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించారు. యేసు రక్తం ద్వారా మాత్రమే మనకు జయము, ఆ శిలువ రక్తం ద్వారా మాత్రమే మనకు జయవిజయాలు కలుగుతున్నాయి. శోధ నుండి, కీడు నుండి మనం తప్పించబడాలన్నా, వ్యాధి నుండి, సమస్యల నుండి మనం తప్పించబడాలన్నా, కీడును తప్పించబడాలన్నా యేసు రక్తమే. యేసు రక్తము గుండెల నిండా ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది. ధైర్యాన్ని, శౌర్యాన్ని ఇచ్చేది ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తం మాత్రమే. నేడు మన పక్షాన నిలిచి మనకు గెలుపునిచ్చేది ఆ సర్వోన్నతుడైన యేసు రక్తం మాత్రమే. మన బలహీనతలకు బలమైన దుర్గముగాను మనకు అనుగ్రహించి సంపూర్ణ శక్తినిచ్చేది యేసు రక్తమే. వ్యాధి యొక్క బాధలను విడుదల చేసేది యేసు రక్తమే. దేవుని బిడ్డలారా, వ్యాధికి బలం ఎక్కువ. ఆ బలాన్ని తరిమి తరిమి కొట్టి మనకు సంపూర్ణ జయమిచ్చేది, స్వస్థత ఇచ్చేది యేసు రక్తమే. దేవుని బిడ్డలారా, మృత్యువును గెలిపించడానికి యేసు రక్తమే అవసరం. నరకాన్ని జయించేపచేసేది యేసు రక్తమే. కైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ద్వారా మాత్రమే సంపూర్ణత మనం పొందగలం. అపవిత్రాత్మలను పారదోలేది నజరేయుడైన యేసు రక్తమే. యేసు రక్తం ద్వారా మాత్రమే మనం శత్రువుని జయించగలుగుతాం. సాతాను తలను చితగొట్టేది యేసు రక్తమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు రక్తం చారిత్రాత్మక రక్తం. అది శత్రు భేదించలేని కంచుకోట. ఇలాంటి మహత్తైన సర్వోన్నతమైన సుందరమైన రక్తం ద్వారా మనం సంపూర్ణ జయవిజయం మనం పొందగలుగుతాం. సం సంరక్షణకు గుర్తుగా యేసు రక్తం నిలిచి ఉన్నది.
దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ద్వారా సంపూర్ణతను, సమాధానమును, జయమును, విజయమును మనం పొందగలదు. ఆ సర్వప్రియ జగత్రక్షుడు, కృపామయుడు, దయాదక్షుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొర్రెపిల్ల రక్తములో మన వస్త్రములు ఉతుక్కుని వాటిని తెలుపు చేసుకుందాం. అనుదినము క్రీస్తు రక్త పూటలో మునిగి పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధత నందుకుందాం. క్రీస్తు స్వరూపంలోనికి రూపాంతరం చెందుదాం. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తే మన కొరకు చీల్చబడిన మహిమ కలిగిన బండగా ఆయన నిలిచాడు. మన కొరకు పోయబడిన పరిమళ తైలముగా ఆయన త్వరగా వచ్చుచున్నాడు. మన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారి శిలువ రక్తము చేత ఆ మహిమాస్వరూపును కొలుసుకుంటాకు సిద్ధపడదాం. ఆయన రక్తం పుణ్యమును బట్టి అనుదినము శుద్ధీకరించబడదాం. ఆ కలువరి విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మాత్రమే గొప్ప జయము, విజయము, ఆనందాదరణ, సంరక్షణ మనకు కలుగుచున్నది. శిలువ రక్తములో ఉన్నటువంటి శక్తిని మనం పొంది ఎల్లప్పుడూ శిలువ రక్తాన్ని కోరుకుందాం. ప్రభు యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యాబ్దిని ప్రభు మీకు జరిగించి సమానార్థమైన ఉన్నతమైన ప్రతి ఆత్మకార్యం ఆ కలవరి సర్వోన్నతుడు జరిగించునుగాక, జయమిచ్చునుగాక, సమాధానం దయచేయునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన మా ప్రియ కలవరి ప్రియ ధవలవరుడా నీకు స్తోత్రాలు. కలవరి ప్రియ సర్వాంగ సుందరుడా మీకు స్తోత్రాలు. దేవా, మీరు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత మమ్మలను కొన్నారు, కన్నారు. తండ్రి దేవా నీకు స్తోత్రాలు. కుమార క్రీస్తు పరిశుద్ధాత్ముడా, శత్రు బలమంతటి మీదను మాకు జయమివ్వండి. సాతానిక బలమును క్షీణింపచేయండి. దేవాని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన రక్తం చేత నేడు మాకందరికీ విజయం అనుగ్రహించి పరిశుద్ధాత్మ మీ కార్యాలు మా పట్ల జరిగించమని నా ప్రభును రక్షకుడని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.